మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు రోజా గారి కుమార్తె అంశు మాలిక అంశు మాలిక అంతర్జాతీయ వేదిక మీద ప్రశంసలు దక్కించుకునే విధంగా ఒక మంచి అవార్డును సొంతం చేసుకున్నారు గ్లోబల్ ఎంటర్ప్రెనర్స్ అవార్డ్ ఫర్ సోషల్ ఇంపాక్ట్ ఒక ఇంటర్నేషనల్ వేదిక మీద ఒక మంచి కాన్సెప్ట్ మీద అవార్డు అందుకొని అంతర్జాతీయ వేదిక మీద అందరితో కూడా ప్రశంసలు ప్రశంసలు క్లాప్స్ దక్కించుకున్నారు ఇంట్రెస్టింగ్ పత్రికలు కూడా రోజా గారి కుమార్తె అన్షు మాలిక గురించి హయన్లోనే ప్రైజ్ చేసుకుంటూ వచ్చాయి రోజాస్ మల్టీ టాలెంటెడ్ డాటర్ అన్షు విన్స్ గ్లోబల్ ఎంటర్ప్రినర్స్ అవార్డ్ ఫర్ సోషల్ ఇంపాక్ట్ అని ద ట్వంటీ ఇయర్ ఓల్డ్ జస్ట్ అవార్డ్ ద గ్లోబల్ ఎంటర్ప్రినర్స్ అవార్డ్ ఇన్ ద సోషల్ ఇంపాక్ట్ కేటగిరీ అట్ ద గ్లోబల్ ఎంటర్ప్రీనర్షిప్ ఫెస్టివల్ ఇన్ లాగోస్ అండ్ నైజీరియా చాలా రాసుకుంటూ వచ్చారు ద మల్టీ టాలెంటెడ్ అన్షు జర్నీ టు బికమింగ్ ఎ రోల్ మోడల్ అని కూడా అన్షు మాలికా హాస్ లాంగ్ బీన్ రికగ్నైజ్డ్ ఫర్ డైవోర్స్ ఎబిలిటీస్ యాజ్ అన్ ఆథర్ కోడర్ మారథాన్ రన్నర్ అండ్ సోషల్ ఎంటర్ప్రీనర్ అట తన గురించి చాలా ప్రశంసించుకుంటూ రాశాయి అన్షు who started coding at the age of 7 attack, wrote a research paper on face recognition both using deep learning at the age of 17 and it was published in the international journal of research she joined indiana university in Bloomington to study computer science reportedly with a 10 gpa the equivalent to 95% in 12th grade attack. it comes యాజ్ నో సర్ప్రైజ్ దట్ సి హాస్ బీన్ ఇంపాక్ట్ఫుల్ విత్ హర్ వర్క్ ఇన్ టెక్నాలజీ థియేటర్ ఆమెకి చిన్నప్పటి నుంచి ఉన్న తెలివితేటలు ప్రతిభ ఆమె క్రమశిక్షణ ఆమెకు ఉన్నటువంటి మల్టీ టాలెంట్ ఈ అవార్డును దక్కించుకోవడం పెద్ద ఆశ్చర్యానికి ఏమి గురి చేయలేదు అని చెప్పి కూడా ఇంగ్లీష్ పత్రికలు తన గురించి రాసుకుంటూ వచ్చాయి సంతోషం సంతోషం చాలా చాలా రాసుకుంటూ వచ్చాయి గ్లోబల్ ఎంటర్ప్రీనర్స్ అవార్డు అంటే దాని ప్రాముఖ్యతను కూడా రాసుకుంటూ వచ్చారు The Global Entrepreneurship Festival evaluates candidates on various parameters such as innovation, impact, sustainability, and scalability of their initiatives. Anshu Malika's recognition in the social impact category is a testament to her holistic approach to entrepreneurship, where profits are seen as a means to amplify positive social outcomes rather than an end in themselves. యాక్సెప్టింగ్ హర్ అవార్డ్ అన్షు సెట్ షీ బిలీవ్డ్ ఇన్ ద పవర్ ఆఫ్ టెక్నాలజీ అండ్ ఆ స్టోరీ టెలింగ్ యాజ్ టూల్స్ ఫర్ బ్రింగింగ్ అబౌట్ సోషల్ చేంజ్ చాలా మంచి కాన్సెప్ట్ మీద చాలా మంచి కాన్సెప్ట్ మీద ఇంటర్నేషనల్ బేదిక మీద సోషల్ ఇంపాక్ట్ సోషల్ చేంజెస్ రావాలి అంటే టెక్నాలజీని ఉపయోగించుకొని సాధ్యమవుతుంది అని చెప్పి నిజంగానే తను అవార్డు అందుకోవడం అంతర్జాతీయ వేదికల మీద పత్రికలన్నీ కొనియాడుతూ రాస్తూ రావడం క్వైట్ ఇంట్రెస్టింగ్ సీరియస్లీ క్వైట్ ఇంట్రెస్టింగ్ అంతర్జాతీయ వేదిక మీద అమ్మాయి అవార్డు అందుకోవడం రేలీ కంగ్రాచులేషన్స్ వారు బాబు కదా అప్రిసియేట్ జండ్ ఇటువంటి మంచిగా ఇరవై సంవత్సరాలకే అమ్మాయి ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో చదువుకుంటూ ఓ పక్క ఏఐ మీద వర్క్ చేసుకుంటూ మరో పక్క ఈ విధంగా గ్లోబల్ ఎంటర్ప్రీనర్షిప్ మీద ఇంటర్నేషనల్ వేదికల మీద అవార్డులు అందుకుంటూ ఇట్స్ నాట్ ఈజీ టాస్క్ అబ్బా